నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి పోలీస్ కస్టడీని ఎదుర్కొంటున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సిట్ అధికారులు వార్నింగ్ ఇచ్చారు అన్నటువంటి అంశం మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి మద్యం కుంభకోణం కేసులో చెవిరెడ్డి అరెస్ట్ కావచ్చు, లేదంటే ఆయనకు సిట్ అధికారులు వార్నింగ్ ఇవ్వటం కావచ్చు, లేదా అసలు ఈ కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సిట్ అధికారులు వార్నింగ్. మరి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి ఆయనకి న్యాయస్థానం కస్టడీ కూడా తీసుకోవచ్చు అని చెప్పి అనుమతి ఇచ్చిన క్రమంలో మరి మూడు రోజుల పాటు కూడా జైలు దగ్గర నుంచి ఆయన్ని సిట్ అధికారులు తమ కార్యాలయానికి తీసుకెళ్లేటప్పుడు ఆ అరుపులు, పిల్లి శాపనార్థాలు, అదే సమయంలో గాడ్ is supreme అంటూ అరవటం, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఇక నిన్నైతే గనక నన్ను అరెస్ట్ చేసిన అధికారులు ఆ సంగతి తేలుస్తా, రేపు బయటకు వచ్చిన తర్వాత సిట్ కార్యాలయం ముందే ఇల్లు తీసుకుని మీ అందరికీ సంగతులు తేలుస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వటం. అదే సమయంలో మోహిత్ రెడ్డి తుడా చైర్మన్గా ఉంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు, మరి ఆయన కూడా ఏదైతే ఈ లిక్కర్ కేసులో వచ్చిన డబ్బుల్నే నియోజకవర్గాల్లో పంపిణీ చేశారు, దానికి వాలంటీర్లను కూడా వాడారు అని ఈ కొత్త కొత్త అంశాలన్నీ బయటకు వస్తున్నటువంటి పరిణామం. అసలు ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే కేకలు ఎప్పుడు వేస్తావు? జనరల్గా అరుపులు ఎప్పుడు అరుస్తావు? భయం. ఇంట్లో ఒంటరిగా ఉన్నామనుకో భయంతో అరుస్తారు, కేకలేస్తారు. అంటే ఇప్పుడు భయంతో అరుపుల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హాస్పిటల్ దగ్గర కానీ, లేకపోతే కస్టడీ జైలు ఆ గేటు దగ్గర కానీ, లేదు సెల్లో కానీ, సిట్టు విచారణ అధికారుల ముందు కానీ అరుపులు కేకలు భయంతోనా, అసహనంతోనా? అతనిలో ఒక అసహనం కనపడుతోంది, ఒక భయం కనపడుతోంది. తను దొరికిపోయాను, తన చుట్టూ ఉచ్చుబడింది, ఇక ఈ ఉచ్చులో నుంచి నేను బయటికి రాలేను అనేటువంటి భయంతో ఈ కేకలు, ఈ అరుపులు అన్నమాట. ఇప్పుడు ఏమంటాడు నిన్న, మీ అందరి పేర్లు నాకు తెలుసు, ఆ సిట్ కార్య విచారణ చేసే అధికారుల్ని మీ అంతు తేలుస్తా, నేను బయటకు వచ్చినాక మీ కార్యాలయం ముందే ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటా. అంటే ఇతను ఎంత ఆ భయపడుతున్నాడు అనేది అక్కడ కనపడతా. ఇప్పుడు నీ ప్రత్యర్థి ఎవరు? సిట్టా? పోలీసుల? పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, జైలు సిబ్బంది వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, హాస్పిటల్ సిబ్బంది వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంటే నీ అరుపులు నీ కేకలు ఇది కారణం ఏంటంటే నన్ను పట్టుకుంటారా, నేను ఇలా ఎందుకు దొరికిపోయాను, ఒక ఆక్రోశం. నేను అసలు లిక్కర్ వాసన చూడను, లిక్కర్ రుచి తెలియదంట.
మా కుటుంబంలో ఇద్దరు లిక్కర్కి బలయ్యారంటాడు. ఇప్పుడు రుచి వాసన లిక్కర్ది తెలియకపోవచ్చు, కానీ అవినీతి సొమ్ము రుచి తెలుసు నీకు, వాసన తెలుసు. రుచి వాసన తెలియకుండానే నాలుగు ఇన్ఫ్రా కంపెనీలు పెట్టావా? అవినీతి కుంభకోణాల రుచి వాసన తెలియకుండానే వందల ఎకరాలు ఇవాళ రేణిగుంట, సుల్లూరుపేట, తిరుపతి, అసలు ఎన్ని నగరాల్లో నీ ఆస్తులు ఉన్నాయి? వెంకటేష్ నాయుడికి నీకు ఏంటి వ్యాపారం? కొలంబోలో వ్యాపారాలు ఏంటి? ఆఫ్రికాలో స్టీల్ ప్లాంట్లు ఏంటి? నువ్వు వెళ్ళావా లేదా? టాంజానియాలో నువ్వు ఉన్నావా లేదా? ప్రణయ్ ప్రకాష్కి నాకు అసలు ఎవరో తెలియదు అంటావు. Cash stock point, landmark apartment three one two, నేను ఆ రోడ్డు మీద వెళ్ళాను, మా నాయకుడు సీఎం అక్కడే ఉంటాడు, మా వాళ్ళంతా అక్కడే ఉంటారంటాడు. ఇప్పుడు టవర్ లొకేషన్స్, వాళ్ళ గూగుల్ టేక్అవుట్ ద్వారా నువ్వు అదే అపార్ట్మెంట్లో, ప్రణయ్ ప్రకాష్ అదే అపార్ట్మెంట్లో, అన్ని ఆధారాలు వాళ్ళు బయట పెట్టేసరికి బెంబేల, ఆ బెంబేలెత్తి ఈ అరుపుల సంతకం పెట్టమన్నారంట. ఆ వాంగ్మూలం ఆ పేపర్ల మీద సంతకం పెట్టమంటే చించి ముఖాన్ని వేసాడంట. అంటే ఇంకెంత ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయిలో పీక్ వెళ్తేనో ఈ వీరంగం అనమాట. ఇప్పుడు జైల్లో లాకప్లో ఉండడంట, ఆ సెల్లో నుంచి బయటకు వచ్చి తిరుగుతాడంట. ఇప్పుడు ఏంటి వంటగదిలోకి దూసుకెళ్తాడంట, ఏం వండుతున్నారు అంటాడంట. అంటే నువ్వు ఒక ఖైదీవా, అండర్ ట్రయల్ ప్రిజనర్వా, నువ్వేమైనా ఒక మంత్రిగా జైలు తనిఖీకి వచ్చావా, హోంశాఖ మంత్రివా నువ్వు? ఏదో ముఖ్యమంత్రో లేకపోతే హోమ్ మినిస్టరో ఏదో తనిఖీకి వచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నాడంట అక్కడ. ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు గెలిచావు చంద్రగిరి రెండు మూడు సార్లు, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక చీఫ్ విప్, ఇదా ఈ వీరంగమా? ఇప్పుడు ఒకటి వాస్తవం, అదే తన కొడుకును కూడా రేపో మాపో అరెస్ట్ చేస్తున్నారు, ఆ బెయిల్ తిరస్కరించారన్న ఫ్రస్ట్రేషనా, లేకపోతే అతని ఇద్దరు పిఏలు ఎవరు, బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ, వాళ్ళని అరెస్ట్ చేసి అంటే ఈ జైలుకి తేలేదంట, అదొక అసహనం.
నవీన్.
అదే దానివల్ల అరుపులు కేకలు. గుంటూరు జైల్లో పెట్టారంట వాళ్ళను. అంటే వాళ్ళు ఆ జైల్లో విచారణలో నిజాలు చెప్తారనా, ఒప్పుకుంటారనా, ఆ ఒప్పుకోలు వాంగ్మూలం ఇస్తారన్న భయం కనపడుతుంది. ఇప్పుడు మెడలోతు కూరుకుపోయిన మాట వాస్తవం. మద్యం స్కామ్లో నీ వాహనాలు, మరి డబ్బు అట్టపెట్టెలు, నోట్ల కట్టలు, రవాణా, నాకు సంబంధం లేదంటాడంట. ఆ నంబర్లు చూపించారు, ఆ విజువల్ చూపించారు, ఈ వాహనం నీదా కాదా? తుడా వాహనాలు, నీ కొడుకు చైర్మన్గా, తుడా చైర్మన్గా తుడా వాహనాలు, మరి హైదరాబాద్, సూర్యాపేట, లేకపోతే తాడేపల్లి బంకర్. తుడా గురించి నన్ను అడుగుతారేంటి, వీసీ ఆయన ఎండీని అడగండి అంటాడంట.
అంటే ఇతను ఇవాళ ఈ విధంగా ఈ అరుపులు కేకలు వాళ్ళు అడిగారంటే ఒకటే మాట అన్నారంట సిట్ అధికారులు, నువ్వు మా కస్టడీలో ఉన్నావా, నే మేము నీ కస్టడీలో ఉన్నావా అని అడిగారంట. ఇప్పుడు ఒక రెండు వందల ప్రశ్నలు ఏమి అడిగారు, మూడు రోజులు కస్టడీ, రోజుకు ఒక ఏడు గంటల ఏం విచారణ. ఇతను సిట్ వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నాడంట. అంటే అతను ఇంకా ఈ కేసులో నుంచి బయటకు వచ్చే ప్రసక్తే లేదనమాట. అంతగా ఇతను దొరికిపోయిన పరిస్థితులు. అతను కాదు, కొడుకును బలి చేశాడు ఇరవై ఆరేళ్ళు. అదేమంటే అసలు మొదటి రోజే నువ్వు చూసావు సెల్ఫీ వీడియోలు అవి ఇవి ఏంటి, ఆ కొలంబో నుంచి అప్పుడు పట్టుకొచ్చేటప్పుడు విమానాశ్రయం నుంచి కొలంబో వెళ్తూ అతను మాట్లాడిన ఆ సెల్ఫీ వీడియో మామూలుగా ఆ వీరంగం ఏంటి, నా కొడుకుని జైల్లో పెడుతున్నారు ఇరవై ఆరేళ్ళు, నా భవిష్యత్తు కాదు వాడి భవిష్యత్తు నాశనం చేస్తున్నారు, ఎందుకు మా ఆవిడ నేను మా ఇంకో వాడిని కూడా పట్టుకొచ్చి లోపలేండి అంటాడు. సెంటిమెంట్ వాడాలని చూస్తున్నాడు. అసలు వీళ్ళు సానుభూతికి అర్హుల? వాళ్ళ చెవిరెడ్డి రాజకీయ సమాధి ఒక్క ఈ మద్యం కుంభకోణంతో ఇక అతనేంటి క్లోజ్డ్ చాప్టర్ అనమాట, ముగిసిన చరిత్ర. గాలి బుడగల్లాగా పేలిపోయారు. ఏంటి వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఇంకో ముప్పై ఏళ్ళు జగనే సీఎంగా ఉంటాడన్న భ్రమల్లోకి వెళ్ళి ఎన్ని అరాచకాలకు పాల్పడ్డారు, ఎన్ని అవినీతి కుంభకోణాలు చేశారు. రెడ్ శాండల్ మాఫియాలో ఇతనే పేరు, ఇప్పుడు ఇది లిక్కర్ మాఫియాలో ఇతనే సూత్రధారి, వాళ్ళంతా పాత్రధారులే. ఇక మరి శాండ్ మాఫియా మొత్తం అక్కడ స్వర్ణముఖి నది తవ్వి పారేశారు. వీళ్ళ తమ్ముడంట రఘు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ కథలు కథలుగా చెప్తారు. ఏది చంద్రగిరి నియోజకవర్గంలో తిరుపతిలో వెళ్ళి అడిగితే అదేమంటే నన్ను మించిన భక్తుడు లేదు అంటాడు. భూమన కరుణాకర్ రెడ్డి ఆయన ఓ పెద్ద వీరభక్తుడు. అసలుకే వీళ్ళ గురు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీరశైవ భక్తుడు. మాలలు లేకపోతే విభూది బొట్లు చేసేది ఈ పనుల. సానుభూతి రాకపోవటానికి కారణం అదే, వీళ్ళు సానుభూతికే అనర్హులు అన్నమాట.